యోగి ఆదిత్యనాథ్ యూపీ ముఖ్యమంత్రిగా కంటే గ్యాంగ్స్టర్స్, క్రిమినల్స్ పాలిట ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గానే గుర్తింపు తెచ్చుకున్న లీడర్. యూపీలో నేరం చేసిన ఎవరైనా యోగి కంట పడకూడదని భావిస్తారు. రాష్ట్రం దాటి ఎక్కడో మారుమూల ప్రాంతంలో తలదాచుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ముగ్గురు ఖలిస్తానీ ఉగ్రవాదులు మాత్రం పని కట్టుకుని యూపీకి వెళ్లారు. చివరికి అక్కడ పోలీసుల తూటాలకు బలైపోయారు. ఈ కేసు విచారణలోనే సంచలన నిజాలు బయటపడుతున్నాయి. ఎన్కౌంటర్లో మరణించిన ఆ ముగ్గురు ఖలిస్తానీ ఉగ్రవాదుల వెనుక పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ హస్తం ఉందని తేలింది. ఇంతకు చాలా కాలంగా సైలెంట్ గా ఉన్న యూపీలో బుల్లెట్ ఎందుకు పేలింది? ఆ ముగ్గురు ఖలిస్తానీ ఉగ్రవాదులు పంజాబ్ నుంచి యూపీకే ఎందుకెళ్లారు? ఈ మొత్తం ఆపరేషన్లో పంజాబ్, యూపీ పోలీసులు బయటపెట్టిన సంచలన నిజాలేంటి? 4 దశాబ్దాల తర్వాత నిజంగానే ఖలిస్తానీ భూతం జడలు విప్పుతోందా?
యోగి ఆదిత్యనాథ్ అడ్డాలో మరోసారి పేలిన బుల్లెట్. యూపీలో ముగ్గురు ఖలిస్తానీ ఉగ్రవాదుల ఎన్కౌంటర్. ఉగ్రవాదులు పంజాబ్ నుంచి యూపీకి ఎందుకెళ్లారు? దేశంలో క్రైమ్ రేట్ ఎక్కువగా ఉండే రాష్ట్రాల్లో యూపీ టాప్లో ఉండేది. రౌడీ మూకలు, గ్యాంగ్స్టర్లకు ఆ రాష్ట్రం కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది కూడా. కానీ అదంతా గతం. ఇప్పుడు యూపీలో క్రైమ్ చేయాలనే థాట్ వచ్చినా బుల్డోజర్ గుర్తుకొస్తుంది. ఆ వెంటనే బుల్లెట్ సౌండ్ మైండ్లో రీసౌండ్ ఇస్తుంది. దీని అన్నిటికీ ఒకే ఒక కారణం సీఎం యోగి ఆదిత్యనాథ్. భారత రాజకీయాల్లో యోగి తీసుకునే ఎలాంటి నిర్ణయమైనా ఓ సంచలనమే. క్రిమినల్స్ కు అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, గ్యాంగ్స్టర్ల పాలిట యమధర్మరాజు. సీఎంగా యోగి చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం. సింపుల్గా చెప్పాలంటే దేశమంతా ఓ చట్టం అమల్లో ఉంటే యూపీలో మాత్రం యోగి మార్క్ రూలింగ్ ఉంటుంది. అందుకే నేరం చేసిన ఏ ఒక్కడు కూడా ఉత్తరప్రదేశ్లో ఉండాలనుకోడు. యోగి కంటపడకుండా ఎక్కడో ఒక చోట తలదాల్చుకోవాలనుకుంటాడు. కానీ అందుకు విరుద్ధంగా ముగ్గురు ఖలిస్తానీ ఉగ్రవాదులు యూపీనే సేఫ్గా భావించారు. చివరకు యోగి సర్కార్ మార్క్ ఎన్కౌంటర్లో హతమయ్యారు. ఈ నెల 17న అమృత్సర్లోని ఇస్లామాబాద్ పోలీస్ స్టేషన్పై దాడి జరిగింది. 20వ తేదీన గురుదాస్పూర్ బంగర్, అదే రోజు బక్షీవాల్ స్టేషన్ల వద్ద పేలుళ్లు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. అయితే ఈ దాడులకు బాధ్యత వహిస్తూ ఖలిస్తాన్ జిందాబాద్ ఫోర్స్ సంస్థ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంకేముంది, పంజాబ్ పోలీసులు యాక్షన్లోకి దిగిపోయారు. ఉగ్రవాదులు పంజాబ్ నుంచి యూపీలోని ఫిలిబత్కు వెళ్లినట్లుగా గుర్తించారు. వెంటనే యూపీ పోలీసులకు సమాచారమిచ్చారు. అక్కడ మొదలైంది అసలైన ఆపరేషన్. ఫిలిబిత్లో ఉగ్రవాదులు దాక్కున్న లొకేషన్ను ట్రేస్ చేసిన పోలీసులు పక్కా ప్లాన్ ప్రకారం తెల్లవారుజామున అక్కడకు చేరుకున్నారు. మొదట సైలెంట్గా అరెస్టు చేసి తమ వెంట తీసుకెళ్లాలని భావించారు. కానీ ఖలిస్తానీ ఉగ్రవాదులు కాల్పులకు దిగడంతో సీన్ మారిపోయింది. చివరకు పోలీసుల కాల్పులో వీరేందర్ సింగ్, గురువిందర్ సింగ్, జసన్ప్రీత్ సింగ్ల కథ ముగిసిపోయింది. యూపీ పోలీసులకు స్థానికులు మద్దతు ఇవ్వడంతో పని ఈజీగా ముగిసిపోయింది. కానీ ఈ ఎన్కౌంటర్తో ముగిసింది ఆ ముగ్గురు ఉగ్రవాద కథ మాత్రమే. ఎందుకంటే ఈ ముగ్గురి వెనుక చాలా పెద్ద నెట్వర్కే ఉంది. ఎన్కౌంటర్లో మరణించిన ముగ్గురు ఉగ్రవాదుల దగ్గర నుంచి ఏకే సర్వీస్ రైఫిల్స్ 2, గ్లోక్ పిస్టల్ స్వాధీనం చేసుకున్నారు. అసలు నిజమేంటంటే పాక్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ మద్దతుతోనే ఈ గ్రూప్ రెచ్చిపోతుంది. అంటే భారత్కు అతిపెద్ద సవాల్గా మరోసారి ఖలిస్తానీ వాదం నిలబోతుందన్నట్టే లెక్క. 4 దశాబ్దాల క్రితం దేశంలో నెత్తుటేర్లు పారించిన ఖలిస్తానీ భూతం మళ్లీ జడలు విప్పుతోంది అనడానికి యోగి అడ్డాలో జరిగిన ఈ ఎన్కౌంటరే ఉదాహరణ. నిజానికి విదేశాల నుంచి ఖలిస్తానీ వాదాన్ని అరాచక శక్తులు చాలా బలంగా నడిపిస్తున్నాయి. వాటి వెనుక Sikhs for Justice chief Pannu హస్తం ఉంది. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా, బ్రిటన్ వంటి దేశాల్లో ఖలిస్తానీలను ముందుండి నడిపిస్తున్నాడు. 2007లో సిఖ్స్ ఫర్ జస్టిస్ ను ప్రారంభించి మానవ హక్కుల కోసం ఏర్పాటు చేసిన సంస్థగా చెప్పుకున్నాడు. పంజాబ్ను సిఖ్ల స్వయం ప్రతిపత్తి ప్రాంతంగా ఖలిస్తాన్ ఏర్పాటు చేయడం తమ ఉద్దేశంగా పేర్కొన్నాడు. అంతేకాదు, ఖలిస్తాన్ జెండా చేపట్టే వారికి ఐఫోన్లు, ఇతర ఖరీదైన గిఫ్ట్స్ ను ఎరగా వేసి యువతను ఆకర్షిస్తాడు. అన్నింటికి మించి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ గురుపత్వంత్ సింగ్ పన్నును వెనుకుండి నడిపిస్తోంది. ఇప్పుడు యూపీలో హతమైన ముగ్గురు ఉగ్రవాదుల వెనక ఐఎస్ఐ హస్తముందని తేలడం ఆందోళన కలిగిస్తోంది. నిజానికి పంజాబ్లో ఉగ్రవాదాన్ని పునర్జీవనం పోసేందుకు పాకిస్తాన్ చాలా కాలంగా నీచమైన ప్రయత్నం చేస్తుంది. ఇందుకోసం పంజాబ్ నుంచి పారిపోయి పాకిస్తాన్లో ఆశ్రయం పొందిన ఉగ్రవాది Babbar Khalsa chief Wadhwa Singh, Khalistan Zindabad force chief Ranjit Singh Neeta, Bharatiya Sikh youth foundation chief Bhai Lakhbir Singh Rode, Khalistan commando ఫోర్స్కు చెందిన పరంజిత్ సింగ్ పంజ్వాడ్లను పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ బహిరంగంగా ఉపయోగించుకుంటుంది. ఇటలీ, కెనడా, యుఎస్తో పాటు పాకిస్తాన్కు చెందిన దేశ వ్యతిరేక గ్రూపులు జనాన్ని రెచ్చగొట్టి పంజాబ్లో కల్లోలం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాయని ఇంటెలిజెన్స్ నివేదికలు చాలా కాలంగా హెచ్చరిస్తున్నాయి. గతంలో అమరీందర్ సింగ్ హయాంలో కొన్ని కఠిన చర్యలతో ఖలిస్తాన్ గ్రూపుల కదలికలు కాస్త తగ్గినప్పటికీ ఆమ్ ఆద్మీ సర్కార్ పాలనలో ఒక్కసారిగా పెరిగాయనే వాదనలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు అందరి దృష్టి భగవంత్ సింగ్ మాన్ నేతృత్వంలోని ఆ ప్రభుత్వంపైనే ఉంది. పంజాబ్కు పాకిస్తాన్కు 553 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఇప్పుడు అదే అత్యంత ప్రమాదకరంగా మారింది. 2021లో పంజాబ్ సరిహద్దు సమీపంలో 42 గుర్తు తెలియని డ్రోన్లు గాల్లో చక్కర్లు కొట్టాయి. డ్రోన్ల ద్వారా ఆయుధాలు అందుకుంటున్న ఖలిస్తానీ తీవ్రవాదులు వరుసగా పట్టుపడుతున్నారు. 2021 ఆగస్టులో పంజాబ్ పోలీసులు ఖలిస్తాన్ నాయకుడు బృందన్వాలే మేనల్లుడు కొడుకు గుర్ముఖ్ సింగ్ ను అరెస్టు చేశారు. అతడి వద్ద నుంచి భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. మరోపక్క సామాజిక మాధ్యమాల్లో ఖలిస్తాన్తో సంబంధం ఉన్న వేలాది పోస్టులను సైబర్ సెల్స్ గుర్తిస్తున్నాయి. Sikhs for Justice, Babbar Khalsa, Khalistan Tigers Force, Khalistan Zindabad Force వంటి ముఠాలు ఇతర దేశాల నుంచే అంతా నడిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే నిఘా సంస్థలు నిరంతరం అప్రమత్తంగా లేకపోతే పంజాబ్ అల్లకల్లోలం కావటానికి పెద్ద సమయం పట్టదనే చెప్పాలి. సమాచార మాధ్యమాలు అంతగా లేని రోజుల్లోనే వేలాది మందిని పొట్టన పెట్టుకుని దేశాన్ని ఆందోళనలో పడేసింది ఖలిస్తాన్ ఉద్యమం. ప్రస్తుతం వాట్సాప్ కాలంలో అది తిరిగి ప్రారంభమైతే జరిగే నష్టం ఊహకు కూడా అందదు. దేశంలో ఖలిస్తానీ శక్తుల ఆట కట్టించాలంటే వాటి మూలాలపై దృష్టి పెట్టక తప్పదు. కానీ ఆ మూలాల్ని దేశాల్లోనే ఉండడం భారత్కు ఇబ్బందికరంగా మారుతుంది. కెనడా అయితే బహిరంగంగానే ఖలిస్తానీ వాదులకు మద్దతు ఇస్తుంది. అమెరికా కూడా ఇందుకు అతీతం ఏం కాదు. గురుపత్వంత్ సింగ్ పన్ను తమ దేశ భూభాగం నుంచే భారత్పై బెదిరింపులకు దిగుతున్న బైడెన్ సర్కార్ పట్టించుకోకపోవడం లేదు. ఈ విషయంలో ఆస్ట్రేలియా, బ్రిటన్ దేశాలు కాస్త భారత్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నప్పటికీ అసలు సమస్య పాక్ నుంచే. ఆ దేశ గూఢచారి సంస్థ ఐఎస్ఐ అండగా నిలిచినంత కాలం ఖలిస్తానీ శక్తుల ఆట కట్టించడం అంత ఈజీ కాదు. అంతర్జాతీయ నివేదికలపై ఖలిస్తానీ కుట్రలను తీవ్ర స్థాయిలో ఎండగట్టి పాక్ ప్రభుత్వానికి ఎలాంటి సాయం అందకుండా చేయగలిగితే దారికొచ్చే అవకాశముంది. ఏది ఏమైనా యూపీలో జరిగిన ఎన్కౌంటర్ ద్వారా ఇటు ఖలిస్తానీ శక్తులకు, వాటికి మద్దతిస్తున్న పాకిస్తాన్కు గట్టి సందేశం అయితే పంపించగలిగారు. ఈ కేసు విచారణలో కీలక అంశాలను బయటకు లాగితే పాకిస్తాన్ కుట్రలను బయటపెట్టడం అంత కష్టమేం కాదు. మరి ఆ దిశగా విజయం సాధిస్తారేమో చూడాలి.